Welcome to Vinod Study Circle. మనకు ఇక్కడ T S C website అండి ఇది. ఇక్కడ T S C వెబ్సైట్లో ఇక్కడ two thousand twenty six జనవరి ఆన్లైన్ అప్లికేషన్ ఉంది కదా. ఇక్కడ పోయిన తర్వాత కొండి మనము అప్లై ఆన్లైన్ అనేది ఒకటి ఉంటుంది. తర్వాత ఇప్పుడు దాకా మీరు ఎవరైతే అప్లికేషన్స్లో ఏదైనా నేమ్స్ కానీ, డేట్ ఆఫ్ బర్త్లు కానీ, క్యాస్ట్లు కానీ ఏదైనా ఉన్నామనుకోండి, మీరు అక్కడ ఎడిట్ అవకాశం ఇచ్చారు. మీరు ఇక్కడ ఎడిట్ ఆప్షన్ ఇచ్చారు, ఇక్కడ చూడొచ్చండి. ప్రింట్ ఎడిట్ అప్లికేషన్ ఫామ్ ఉంది. ఇక్కడ ఎడిట్ అప్లికేషన్ మనం క్లిక్ చేస్తే ఇక్కడ మనకు అప్లికేషన్ నెంబర్స్ వస్తాయి సార్. ఈ అప్లికేషన్ నెంబర్స్ మీద అప్లికేషన్ నెంబరు లేదంటే ఆధార్ కార్డ్ నెంబరు కొడితే వస్తుంది. ఎంటర్ డేట్ ఆఫ్ బర్త్ కొట్టేసి ఇక్కడ మాడిఫై అప్లికేషన్ ఉంది, ప్రింట్ అప్లికేషన్ ఉంది. అంటే మీరు ఏమైందంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కడన్నా మీరు కొలాప్స్ అయిపోయింది అనుకోండి, అది చలానా, మళ్ళీ ఆ చలానా కొత్త చలానా తీసుకొని చేస్తారు కదా, ఆ కొత్త చలానా మీదనే మీరు చేసే నెంబర్ వేసేసి ఇవ్వండి. డేట్ ఆఫ్ బర్త్ కూడా ఉంటే చేసుకోవచ్చు, అది కూడా చేసుకోండి, ప్రాబ్లం ఏమి ఉండదు. ఓకేనా? ఇది సార్ దీనికి సంబంధించినటువంటి నేమ్స్ కానీ ఏదైనా ఒకటి ఒక్కొక్క అక్షరము వైఏ కానీ వెయ్ వై స్వామి దగ్గర వై ఉంటే ఐ కానీ ఇట్లా నేమ్స్ ఏదైనా ఉన్నా కూడా సరే చేసుకోవచ్చు. ఇక్కడ కొడితే ఇక్కడ మాడిఫై అప్లికేషన్ ఉంటుంది. ఇక్కడ మీరు ఓపెన్ అవుతుంది అప్లికేషన్ కొట్టంగానే. అది మీరు క్లిప్ పూర్తిగా ఎక్కడైతే మీకు కావాలనో అక్కడ ఎడిట్ చేసుకొని మళ్ళీ సబ్మిట్ కొడితే అప్లికేషన్ ఓకే అయిపోతుంది, అది పెట్టుకోవచ్చు. దాని ప్రకారం మీకు హాల్ టికెట్ ఇవ్వడం జరుగుతుంది. ఇది ఈసారి ఇవ్వడం జరిగింది, ఎవ్రీ ఇయర్ ఇవ్వలేదు. ఇంకోటి ఎక్కడ అయితే అప్లై చేస్తు ఎక్కడైతే మీరు మీ డిస్టిక్ ఓన్ ఉందో ఆధార్ కార్డులో అదే డిస్టి అదే దాని ప్రకారమే రెసిడెన్స్ సగం ప్రకారమే చేయాల్సినటువంటిది ఇది ఎగ్జామ్స్ అనమాట. ఇది ఈసారి ఇలా పెట్టారు. అంతకుముందు ఎక్కడైనా కానీ ఏ డిస్టిక్లో అయినా కానీ సరే ఉన్న వాళ్ళు ఏ ఏ డిస్టిక్లో ఎక్కడైనా రాసుకోవచ్చు అని ఉండే, కానీ ఈసారి మటుకు ఖచ్చితంగా వాళ్ళ ఓన్ డిస్టిక్ని రాయాలని చెప్పేసి ఒకటి రూల్స్ పెట్టడం జరిగింది. సో కాబట్టి వాళ్ళ ఓన్ డిస్టిక్ని రాసుకున్న వాళ్ళు ఏదైనా డిస్టిక్లో అడ్రస్లు ఏదైనా చేంజ్ చేసుకున్న వాళ్ళు ఉన్నా కూడా సరే చేంజ్ చేసుకొని ఇక్కడ మరి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది కంప్లీట్గా ఇది. ఇంకొకటి మీరు అప్లికేషన్ చేసుకోవాలంటే కూడా సరే మీ సేవా సెంటర్లకు కూడా పోయి చేసుకోవచ్చు. మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా సరే నన్ను కాల్ చేసినా మీకు నేను రెస్పాండ్ అవుతాను. అప్లై ఎవరైనా చేసుకునే వాళ్ళంటే కూడా కాల్ చేయండి, చేద్దాము. మీరు ఇంకొకటి మన దగ్గర అనేది ఏం కాదు, మీకు మీ సేవా సెంటర్లో కూడా ఉంది. కొన్ని సెంటర్లు నెట్ సెంటర్లోకి వెళ్తే కూడా వాళ్ళు కూడా చేసి ఇస్తారు కాబట్టి అది కూడా చెప్తున్నాను. మీరు జస్ట్ చలానా కట్టుకున్నా కూడా మీరు కూడా ఆన్లైన్లో చేసుకోవడానికి కూడా అవకాశం ఉన్నటువంటిది అప్లికేషన్ చేసుకున్న వాళ్ళు ఉంటే. ఇది అండి దీని ప్రాసెస్. ఇంకా మీరు ఏదైనా డౌట్లు ఉంటే కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇది మీకు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. Thank you so much for everyone.